హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే అంటే నా ఒంట్లోని ఎలా ఉంది అనేసి అని చాలామంది కామెంట్స్ చేశారు కదా, నేను అందరికీ రిప్లై ఇవ్వలేకపోయాను, అందుకని చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ఈరోజు నుంచి వీడియో చేయడానికి ట్రై చేస్తాను, నిజంగానే చెప్తున్నాను. ఎప్పుడు కూడా ఇలానే చెప్తుంటాను అనమాట, ట్రై చేస్తాను, కంటిన్యూస్ చేస్తాను అనేసి. కానీ నా హెల్త్ నిజంగానే నాకు అంటే సహకరించట్లేదండి. 2 రోజులు బాగుంది అనేసి అంటే మళ్ళీ 4 రోజులు మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల నాకు ఆ ఫీవర్, ఆ షివరింగ్, ఆ ఫీవర్ అదంతా ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ చెప్పాను హోమియోపతి మెడిసిన్ నేను యూజ్ చేస్తున్నాను అనేసి. కానీ దానివల్ల బాడీ మొత్తం బాగా కంట్రోల్ తప్పింది, చాలా వీక్నెస్ అనమాట. రోజుకి 4 లీటర్స్ కంపల్సరీ వాటర్ తాగాలి తాగాలి. మళ్ళీ మెడిసిన్ తీసుకోవాలి. ఇప్పటికీ ఫీవర్ ఉంది కానీ నేను మెడిసిన్ వేసుకుంటున్నాను అనమాట. మీరు నా ఫేస్ చూస్తే అర్థమవుతుంది నేను కొంచెం తగ్గాను కూడాను. పోలేండి, ఇది ఒకటి మంచిదైంది, తగ్గాను. అలానే ఈరోజు నుంచి వ్లాగ్స్ పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కూడా మీ అందరికీ తెలిసిందే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిందే దేనికి, అమౌంట్ కోసం, కొంచెం నా అవసరాలు అంటే మా ఇంటి అవసరాలు కొంచెం తీరాలి అనేసి. సో అది సంగతి. ఈరోజు మార్నింగ్ లేసాను. ఈరోజు కొంచెం లేచినప్పుడు కొంచెం బాగుందండి, లేకపోతే ఎప్పుడు కూడా ఫీవర్ ఉంటూనే ఉంటుంది. ఆ ఫీవర్ ఉండడం వల్ల నేను అలాగే డిమ్ముగా పడుకొనే ఉంటున్నాను అనమాట. ట్యాబ్లెట్ వేయడం, కొంచెం స్వెట్ రావడం, అదొక 2-3 అవర్స్ వరకు బాగుంటుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటే కంపల్సరీ అలానే అవుతుందంటండి. అది నాకు చాలా అంటే చాలా సివియర్గా ఉంది. సో అందుకు ఓకే, ఇదంతా పక్కన పెట్టండి, ఎప్పుడు చూసినా నా ఒంట్లో బాగాలేదు ఇదే మీకు బుర్ర తినేస్తూ ఉంటాను. ఈరోజు లక్షవారం అనమాట. మార్నింగ్ మా ఆయన డ్యూటీకి వెళ్ళారు. ఈరోజే పాపం తనకి కొంచెం ఉప్మా చేసి పెట్టాను, లేకపోతే అసలు ఎప్పుడు కూడా టిఫిన్ గట్టా ఏది చేయట్లేదు, ఎందుకంటే నాకే ఓపిక ఉండట్లేదు. పాప కోసం నేను చేస్తున్నానంటే చాలా అంటే లెగిసి చెయ్యాలి ఇంకా పాప కోసం అన్నట్టు చేస్తున్నాను అనమాట. అది సంగతి. ఈరోజు ఉప్మా చేశాను, తిన్నారు, నేను కూడా తినేసాను. అతను డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా కూర ఈరోజు లక్షవారం. నేను మీకు ఎప్పుడు నాది యూట్యూబ్ అమౌంట్ వచ్చింది చూడండి, అప్పుడు నేను చిన్న విగ్రహం తీసుకున్నాను కదా వెండిది. ఆ విగ్రహం దేవుడికి అంటే ఇద్దాము అనేసి, సాయిబాబా టెంపుల్లో ఆ విగ్రహం ఇచ్చేద్దాము అనేసి నేను తీసుకున్నాను కదా. అది ఎంతవరకు నాకు ఒంట్లో బాగోలేక ఏది లేక ఇంతవరకు ఇవ్వలేదండి. అందుకు ఆ విగ్రహం ఈరోజు తీసుకుని వెళ్ళి, మా అక్క కూడా ఏదో మొక్కుందంట, అక్క వెళ్తుందంట, సరే నేను కూడా వస్తాను అనేసి వెళ్దాము అని ఆ విగ్రహం ఈరోజు ఇచ్చేద్దాము అనుకున్నాను కదా. అలా ఏ మొక్కులు కూడా ఏ మొక్కులైనానండి, ఇన్ఫ్యాక్ట్ మాది నిజంగా చెప్పాలంటే సత్యనారాయణ స్వామి వ్రతం ఒకటి అతనిది చాలా కథలోనే ఉంటుంది. ఏటని మనం అంటే మొక్కు అంటే మొక్కిన తర్వాత అది తీర్చకపోతే ఎన్ని కష్టాలు వస్తుందో అనేసి.
వ్రతం ఒకటి ఉండిపోయిందండి. నెక్స్ట్ మా పాతపట్నం అమ్మవారి తల్లిది సంబరం ఒకటి ఉండిపోయింది. ఆ సంబరం కోసం దాసిన అమౌంటే మీ అంటే పోయిందనమాట. సరే అని ఆ దేవుడి డబ్బులు మాత్రం వచ్చింది, తక్కిన 220 అయితే రాలేదు. సరే అది పక్కన పెడదాం, ఎందుకంటే ఇవన్నీ ఇలాంటి ఫ్యామిలీలో జరుగుతూనే ఉంటాయి. మనం ఎంత దీన్ని తవ్వి తీసాము అని అంటే మాత్రం అంతే అనవసరంగా ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుందండి. సో అది సంగతి. ఈరోజు కోవిల్కి వెళ్ళాలి. కోవిల్కి వెళ్ళిన తర్వాత విగ్రహం ఇద్దాము అని మీకు ఒకసారి నేను వెళ్ళాను, మీకు చూపించాను కూడాను. కొండ మీద సాయిబాబా టెంపుల్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇంకా thank you, thank you so much అండి. మీరు నాకు ఒంట్లో బాగాలేనప్పుడు చాలా బ్లెస్ చేశారు, చాలామంది మెసేజ్ చేశారు, చాలామంది కామెంట్స్ చేశారనమాట. నేను ఎవ్వరికీ రిప్లై ఇవ్వలేకపోయాను. చాలా thanks అండి. ఇక మీదట వీడియోలు పెట్టాలి, ఎందుకంటే నాకు ఓపిక లేకపోయినా కూడా వీడియోస్ చేయాలి. ఎందుకు చాలామంది కామెంట్ పెట్టారు, అక్క నువ్వు వీడియోస్ కంటిన్యూ చెయ్యు, నీకు అమౌంట్ కోసం ఎలాంటి ఇబ్బందులు ఉండవు అనేసి. చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మాత్రం చిన్న వీడియో పెడుతున్నాను, రీల్స్ పెడుతున్నాను చిన్న చిన్నవి. అది కూడా నిన్నటి నుంచే స్టార్ట్ చేశాను. నా వాయిస్ మీకు వస్తుందో లేదో తెలియదు, పాప ఏమో పడుకుంది, అందుకనే స్లోగా మాట్లాడుతున్నాను. మీకు హోమ్ టూర్ కూడా చూపిస్తాను. ఎప్పుడైనాను ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మేము చేసిన పెద్ద తప్పు ఏంటంటే అది ఒకటేను, పెద్దిల్లు పెద్దిల్లు అనుకొని ఎప్పుడు కూడా పెద్ద ఇంట్లోకి వెళ్ళొద్దు. ఎందుకంటే ఎక్కువ పెద్ద ఫ్యామిలీ ఉంటే మాత్రం పెద్ద ఇంటికి వెళ్ళండి. కానీ పెద్ద ఇంటి మేము వచ్చి ఈ ఇంటికి నాకు ఎప్పుడు కూడా కాళ్ళ నొప్పులు కానీ ఇలాంటివి ఏం లేవు. అసలు ఇల్లు చూడండి ఎంత పెద్దది ఉంటుందో. అంటే ఇక్కడ రూము, ఇక్కడ బెడ్రూము, ఈ మూల నుంచి ఆ మూలకి వెళ్ళాలి అని అంటే దగ్గర దగ్గర ఒక 2 minutes, 2-3 2 minutes పడిపోద్దేమో. అంత చివరికి అటు నుంచి ఇటు అటు నుంచి ఇటు నడుస్తూ ఉంటేనే మనకి ఆ కాళ్ళ నొప్పులు అవన్నీ ఎక్కువ కాళ్ళ నొప్పులు వచ్చిందండి నాకు. మా బావగారు అప్పటికీ చెప్పారు, వద్దు మేడిల్లు, కాళ్ళ నొప్పులు గట్రా వచ్చేస్తాయి, పెద్ద ఇల్లు వద్దు అనేసి. మేము అది చేసిన పెద్ద తప్పు, పెద్ద ఇల్లు తీసుకోవడం. పాప కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, ఆడుకుంటుంది కదా అనేసి. ఇప్పుడు మరి మారుద్దామన్నా ఇంత తొందర తొందరగా ఏమవుతుంది, ఎందుకంటే ఇంటికి వచ్చి మేము 2 మంత్సే అవుతుంది. ఈ ఇంటిది మీకు నేను హోమ్ టూర్ చేసి చూపిస్తాను. ఇక మీదట నేను ఎలాంటి వీడియోస్ తీస్తే మీకు నచ్చుతుంది అది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నేను ఆలోచిస్తూనే ఉంటాను అనమాట, ఎలాంటి వీడియోస్ తీయాలి, ఎలాంటి వీడియోస్ తీయాలి అనేసి. నేను ఎలాంటి వీడియోస్ తీస్తే మీకు నచ్చుతుంది అంటే కామెడీ వేలో తీద్దామా లేదంటే ఎలా తీయాలి నాకు అది అర్థం అవ్వట్లేదు అనమాట. అందుకు నేను మీకు సజెషన్ అడుగుతున్నాను, ఎలాగ తీయాలి అది ఒక్కటి మాత్రం మీరు నాకు చెప్పండి. కంపల్సరీ నేను అదే తీస్తాను. నేను ఏమేమి వంటలు చేస్తుంటానా, లేకపోతే పచ్చళ్ళు ఏమైనా చేస్తున్నానా, అవన్నీ కూడా నేను పెడతాను. ప్లీజ్ దయచేసి మీరందరూ కలిసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ లేకుండా ఏది ఎవ్వరు కూడాను, మీ సపోర్ట్ లేకుండా ఎవ్వరు ఏమీ చేయలేరు. ఇదైతే నాకు ఈరోజు మానిటైజేషన్ అయ్యింది, ఒక శాలరీ అందుకున్నాను యూట్యూబ్లోంచి అనేసి అంటే అది మీ సపోర్ట్ వల్లేను.
మీ ఆదర అభిమానాలు ఎప్పుడూ నాకు ఉండాలి అని కోరుకుంటున్నాను. దయచేసి మీరందరూ సపోర్ట్ చేస్తారు. ఏ వీడియో అయినా నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ అంటే నా అక్క చెల్లెళ్ళలాగానే అక్క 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 అని ఉండేవారు. వాళ్ళు ఏమో వీడియోస్ గట్టా చూడట్లేదేమో, నాకు ఒక కామెంట్ గట్టా ఏం పెట్టట్లేదు. సరే ఏమో వాళ్ళు కూడా అంటే అక్క వీడియోస్ పెట్టట్లేదు కదా ఎందుకు ఇంకా అన్నట్టు వాళ్ళు కూడా పెద్దగా ఇది చేయట్లేదేమో. నేను అందరినీ క్షమించమని కోరుకుంటున్నాను, ఎందుకంటే నా హెల్త్ నిజంగానే సహకరించట్లేదు. ఇప్పుడు కొంచెం మందులు వాడుతుంటే కొంచెం బెటర్. ఒక్క 2 రోజులు కానీ ఒక్క రోజు కానీ నేను మందులు వేసుకోకుండా నీళ్ళు ఇంకోండి బాటిల్ అక్కడే ఉంది చూడండి, దాంతో 2 బాటిల్ అంటే 4 లీటర్లు నీళ్ళు తాగాలి. ఎందుకంటే ఆ ఇన్ఫెక్షన్ పోవాలంటే వాటర్ ఎక్కువ తాగాలి అని అన్నారు డాక్టర్. మొన్న 2 రోజులు మాత్రం నేను వాటర్ తాగకుండా మెడిసిన్ వేయకుండా చేశానండి. నాకు నిజంగానే ఎంత మళ్ళీ సేమ్ పొజిషన్లోకి మళ్ళీ వచ్చింది, షివరింగ్, ఆ ఫీవర్ అదంతాను సేమ్ మళ్ళీ వచ్చింది అనమాట. అందుకు ఎవరైనా యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటే మాత్రం ప్లీజ్ దయచేసి నెగ్లెక్ట్ చేయకండి. నాకు ఇన్ఫెక్షన్ ఎంత ఉంది అని అంటే 6% ఉన్న ఇన్ఫెక్షన్ ఉండాల్సిన ఇన్ఫెక్షను నాకు 249% ఉంది. అంటే చూడండి చాలా ఘోరంగా ఇన్ఫెక్షన్ అయిపోయిందనమాట. అది సంగతి. దయచేసి ఎవ్వరు కూడా హెల్త్ని నెగ్లెక్ట్ చేయకండి అనే కోరుకుంటున్నాను. మీకు అందరికీ అదే చెప్తున్నాను, ఎందుకంటే నేను ఇలా నెగ్లెక్ట్ చేసి చేసే ఈరోజు నేను అనుభవిస్తున్నాను అనమాట. ఇక మీద దేవుడు ఒక ఆశీర్వాదాలు, మీ యొక్క ప్రేమ అభిమానాలు ఉంటే నేను మళ్ళీ హాస్పిటల్ ముఖం అయితే చూడను అని అనుకుంటున్నానండి. ఈ వీడియో ఎంతవరకే చేస్తున్నాను. మళ్ళీ నేను ఇంకా ఏం వీడియోలు చేయాలనుకుంటున్నానో అదంతా మీకు నేను పెడతానండి. ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి. వీడియోకి ఒకే ఒక్క లైక్ చేయండి చాలు. ఒక్కొక్క చూసిన వాళ్ళు ఒక్కొక్కలైనా ఒక్కొక్క లైక్ చేస్తే చాలండి, మాలాంటి వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ప్లీజ్ దయచేసి హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి.